ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. స్తుతులు, 100 స్తుతులు. స్తుతుల్లో ఉన్నటువంటి ఆశీర్వాదం. నా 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 నిమిత్తము నేను నిర్మించినటువంటి ప్రజలు చేయు స్తోత్రములు అనమాట. దేవుడు మనల్ని ఎందుకు నిర్మించుకున్నాడంటే దేవుణ్ణి స్తుతించడానికి, ఆరాధించడానికి, ఘనపరచడానికి మనల్ని దేవుడు ఏర్పరచుకుని నియమించాడు. ఇజ్రాయేలీల స్తుతుల మీద ఆసీనుడిగా దేవుడు ఉండాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఈ స్తుతులు ఎవరైతే వింటారో వారి జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటున్నాడు. అబ్బా తండ్రి మీకే స్తోత్రము, ప్రేమగల తండ్రి మీకే స్తోత్రము, పరలోకపు తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, జ్యోతిర్మయుడగు తండ్రి నీకే స్తోత్రము, కనికరము చూపు తండ్రి మీకే స్తోత్రము, మహిమా స్వరూపియగు తండ్రి మీకే స్తోత్రము, నన్ను సృష్టించిన తండ్రి మీకే స్తోత్రము, పుట్టించిన తండ్రి మీకే స్తోత్రము, స్థాపించిన తండ్రి మీకే స్తోత్రము, నా యొక్క తండ్రి మీకే స్తోత్రము, మా యొక్క తండ్రి మీకే స్తోత్రము, ప్రభువు యేసు యొక్క తండ్రి మీకే స్తోత్రము, నీతి స్వరూపుడగు తండ్రి మీకే స్తోత్రము, జీవమునిచ్చు ఆత్మదేవా మీకే స్తోత్రము, తండ్రి యొక్క ఆత్మదేవా మీకే స్తోత్రము, క్రీస్తు యొక్క ఆత్మదేవా మీకే స్తోత్రము, జ్ఞాన వివేకములకు ఆధారమగు దేవా నీకే స్తోత్రము, జలములకు ఆధారమగు ఆత్మదేవా మీకే స్తోత్రము, జీవింపజేయు ఆత్మదేవా మీకే స్తోత్రము, జ్ఞానము గల ఆత్మదేవా మీకే స్తోత్రము, ప్రభు యొక్క ఆత్మదేవా మీకే స్తోత్రము, మహిమగల దేవా నీకే స్తోత్రము, కృపగల దేవా మీకే స్తోత్రము, అబ్రహాము దేవా నీకే స్తోత్రము, ఇస్సాకు దేవా నీకే స్తోత్రము, యాకోబు దేవా నీకే స్తోత్రము, ఇజ్రాయేలు దేవా నీకే స్తోత్రము, ఏలియా దేవా నీకే స్తోత్రము, దావీదు దేవా నీకే స్తోత్రము, దానియేలు యొక్క దేవా నీకే స్తోత్రము, అద్భుతములు చేయు దేవా నీకే స్తోత్రము, సర్వశక్తి గల దేవా మీకే స్తోత్రము, సముద్రపు పొంగు ననుచు దేవా మీకు స్తోత్రము, సత్యవంతుడవగు దేవా మీకు స్తోత్రము, నాయందు జాలిపడు దేవా నీకు స్తోత్రము, ఐశ్వర్యము గల దేవా మీకు స్తోత్రము, వృద్ధి కలుగు చేయు దేవా మీకు స్తోత్రము, జయము అనుగ్రహించు దేవా మీకు స్తోత్రము, సమాధానకర్తయగు దేవా మీకు స్తోత్రము, న్యాయము తీర్చు దేవా మీకు స్తోత్రము, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవా మీకు స్తోత్రము, సమస్త శరీర ఆత్మలకు దేవుడా నీకు స్తోత్రము, అధిక ఘనత వహించిన వాడా మీకు స్తోత్రము, అధిక స్తోత్రము పొందదగిన వాడా మీకు స్తోత్రము, పడిపోవుని వారిని ఉద్ధరించువాడా నీకు స్తోత్రము, కృంగిపోయిన వారిని లేవనెత్తువాడా నీకు స్తోత్రము, సరిహద్దులలో సమాధానము కలుగుజేయు.
వాడా మీకు స్తోత్రము. దీనులను రక్షణతో అలంకరించువాడా మీకు స్తోత్రము. అందరికీ ఉపకారి మీకు స్తోత్రము. నా నీతికి ఆధారముగు దేవా మీకు స్తోత్రము. దయాదాక్షిణ్యములు కలవాడా మీకు స్తోత్రము. ఇరుకులలో విశాలత కలుగు చేస్తున్నవాడా మీకు స్తోత్రము. నీతిమంతులను ఆశీర్వదించువాడా మీకు స్తోత్రము. సంగమునకు శిరస్సైన యేసయ్య మీకు స్తోత్రము. కనికరము చూపుట యందు సంతోషించువాడా మీకు స్తోత్రము. ఆకాశంలో నీ మహిమను కనపరచువాడా మీకు స్తోత్రము. మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా మీకు స్తోత్రము. నీతిమంతుడా, నీతిని ప్రేమించువాడా మీకు స్తోత్రము. నా బలమా నీకు స్తోత్రము. నా శైలమా నీకు స్తోత్రము. నా కోట నీకు స్తోత్రము. నా రక్షణ శృంగమా మీకు స్తోత్రము. నా ఉన్నత దుర్గమా నీకు స్తోత్రము. నాకు బలము ధరింపచేయువాడా మీకు స్తోత్రము. ఇజ్రాయేలు స్తోత్రాల మీద ఆసీనుడా నీకు స్తోత్రము. నా కాపరి నీకు స్తోత్రము. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తిని అనుగ్రహించువాడా నీకు స్తోత్రము. నా దాగుచోటు నీకు స్తోత్రము. నా ఇంటి దీపమా నీకు స్తోత్రము. నా ఆయుధమా నీకు స్తోత్రము. నా విజయ పతాకమా నీకు స్తోత్రము. నాలో ఉన్న దేవా నీకు స్తోత్రము. నా అతిశయ కిరీటమా నీకు స్తోత్రము. నా గురి అయిన యేసయ్యా మీకు స్తోత్రము. పరిశుద్ధుడా నీకే స్తోత్రము. పాపము లేనివాడా మీకే స్తోత్రము. ప్రియకుమారుడా మీకే స్తోత్రము. ప్రేమ స్వరూపి మీకే స్తోత్రము. పరమ కుమ్మరి నీకే స్తోత్రము. సృష్టికర్త అయిన దేవా నీకే స్తోత్రము. నోటి మాటల చేత కలుగు నొప్పి తగలకుండా చేయువాడా నీకు స్తోత్రము. ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రము. అన్ని నామముల కన్నా పైనామము గల దేవా నీకు స్తోత్రము. పరిశుద్ధుడు పరిశుద్ధుడని నిత్యము వేవేల దూతలతో కొనియాడబడుతున్న దేవా మీకు స్తోత్రము. మారని వాడా నీకు స్తోత్రము. మార్పు లేనివాడా నీకు స్తోత్రము. మాట తప్పని వాడా మీకు స్తోత్రము. హృదయమును తృప్తిపరచువాడా నీకు స్తోత్రము. యెహోవా నిస్సి మీకే స్తోత్రము. నా యొక్క మా యొక్క దేవా నీకే స్తోత్రము. దేవుని వాక్యము అను నామము గల దేవా మీకు స్తోత్రము. మంచి కాపరి మీకే స్తోత్రము. ప్రధాన కాపరి మీకే స్తోత్రము. ఆత్మల కాపరి మీకు స్తోత్రము. అనేకుల పాపము భరించి విజ్ఞాపన చేయువాడా మీకు స్తోత్రము. ప్రధాన ప్రవక్త అయ్యున్న దేవా మీకు స్తోత్రము. గొప్ప ప్రధాన యాజకుడా మీకు స్తోత్రము. పాపము లేని పరిశుద్ధుడా మీకు స్తోత్రము. పరాక్రమము గల సూర్యుని వలె తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రము. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించువాడా నీకు స్తోత్రము. కృపతో నన్ను కలుసుకొనిన దేవా నీకు స్తోత్రము. ప్రభుయేసుక్రీస్తు నామంలో దేవా, ఈ స్తుతులను వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకము చేసుకునండి. ప్రభుయేసు క్రీస్తు నామంలో ఈ స్తుతులను మీకు సమర్పిస్తూ ఉన్నాము, అర్పిస్తూ ఉన్నాము, ఘనపరుస్తున్నాము. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచదును అని చెప్పిన దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ స్తుతులు వింటున్న వారి జీవితాల్లో అద్భుతాలను మీరు చేయమని ప్రార్థిస్తున్నాను. ఈ స్తుతులు నా ప్రభువా వింటూ, ఈ స్తుతులను ప్రభువా పలుకుతూ, ఈ స్తుతులు నా ప్రభువా వారి నోటి ద్వారా ఉచ్చరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాల్లో అద్భుతాలను మీరు చేయమని ప్రార్థిస్తున్నాను. వారి జీవితాల్లో నా తండ్రి నీకు మహిమకరంగా మార్చమని ప్రార్థిస్తున్నాను. ఈ స్తుతులను ప్రభువా నీకు సమర్పిస్తున్నాం, అర్పిస్తున్నాం అయ్యా, నీకు అంకితం చేస్తున్నాం. మా స్తుతుల మీద నీవు ఆసీనుడుగా ఉండి మహిమను పొంది మా జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాన్ని విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం. కృతజ్ఞతాస్తుతులను, స్తుతి యాగమును అయ్యా, స్తుతి యాగము చేయవాడు నన్ను మహిమపరుచుచున్నాడు అని చెప్పిన దేవా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని చెప్పిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ స్తుతి యాగమును ప్రభుయేసుక్రీస్తు నామములో తండ్రి మీకే సమర్పించి అర్పిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.